బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. వస్సలాతు వస్సలాము అలా సయ్యిదిల్ ముర్సలీన్ ముహమ్మద్ వఅలా ఆలిహి వసహ్బిహి అజ్మఈన్. గౌరవనీయులైన పెద్దలారా, అభిమాన సోదర సోదరీమణులారా, మీ అందరికీ ఇస్లామీ అభివాదం. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు. సృష్టికర్త విశ్వప్రభు అయిన అల్లాహ్ తరపు నుండి మనందరిపై, మన కుటుంబీకులపై, సమస్త మానవాళిపై శాంతి, శుభాలు, కరుణానుగ్రహాలు వర్షించుగాక. దివ్య ఖుర్ఆన్లోని మొట్టమొదటి వాక్యం అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అల్హమ్దులిల్లాహ్, పొగడ్తలన్నీ ప్రశంసలన్నీ అల్లాహ్కు మాత్రమే శోభిస్తాయి. రబ్బిల్ ఆలమీన్, అల్లాహ్ సకల లోకాలకు ప్రభు, పోషకుడు, పరిపాలకుడు, సంరక్షకుడు. ఈ వాక్యంలో స్పష్టంగా అందరికీ సులభంగా అర్థమయ్యే విధంగా ఒక మహత్తరమైన సందేశం ఇవ్వడం జరిగింది. ఆ సందేశం ఏమిటంటే, ప్రశంసలన్నీ పొగడ్తలన్నీ సృష్టికర్త విశ్వప్రభువుకు మాత్రమే శోభిస్తాయి. రెండవ సందేశం ఇందులో సృష్టికర్త విశ్వప్రభువైన అల్లాహ్ ఈ సమస్త లోకాలకు పాలకుడు, పోషకుడు, ప్రభు, సంరక్షకుడు. ఎవరైతే సత్యాన్ని అంగీకరిస్తారో, స్వీకరిస్తారో వారిలో సంకుచిత మనస్తత్వం ఉండదు, వారిలో ప్రాంతీయ దురభిమానం ఉండదు, భాషా దురభిమానం ఉండదు, వారిలో జాత్యహంకారం ఉండదు.
ఎవరైతే సత్యాన్ని అంగీకరిస్తారో, స్వీకరిస్తారో, నమ్ముతారో వారు ఈ పుడిమిపై నివసిస్తున్న మానవులందరినీ సాటి మనుషులుగా, తమ సోదరులుగా భావిస్తారు. పెద్దలను గౌరవిస్తారు, పిల్లలను ప్రేమిస్తారు. ఎవరు ఎవరిని అంటరాని వారిగా భావించరు. ఈ సత్యాన్ని గ్రహించక పోవడం వల్ల ఈరోజు మనిషి మనిషిని చూసి కసిని పెంచుకుంటున్నాడు, అసహించుకుంటున్నాడు. ఒక వర్గం మరొక వర్గాన్ని అణగద్రొక్కడానికి కుట్రలు పన్నుతూ ఉంది. వాస్తవం ఏంటంటే భూమి ఆకాశాలకు సృష్టికర్త, అందరినీ పోషించేవాడు, ఈ సమస్త లోకాలను పరిపాలిస్తున్నవాడు, అందరి మొరలను ఆలకించేవాడు ఒక్కడే. ఆ ఒక్కడిని అరబీలో అల్లాహ్ అని అంటారు. అల్లాహ్ అంటే ముస్లిములకు మాత్రమే దేవుడు కాదు, సమస్త లోకాలకు ప్రభు. ఆయన అరబీలో సృష్టికర్తకు అరబీలో అల్లాహ్ అని పిలవడం జరిగింది. ఏ విధంగా మనం దాహం వేసినప్పుడు ఏ ద్రవ పదార్థాన్ని అయితే మనం త్రాగుతామో తెలుగులో నీళ్లు అంటాము, ఉర్దూలో పానీ అంటాము, ఇంగ్లీష్లో వాటర్ అంటాము, హిందీలో జల్ అంటాము, తమిళ్లో తన్నీరు అంటాము. ఒకే పదార్థానికి ఆయా భాషల్లో పేరు ఉంది. కనుక అల్లాహ్ అంటే ముస్లిముల దేవుడు, యేసు అంటే క్రైస్తవుల దేవుడు, హైందవులకు దేవుడు వేరు అన్నది ఎంత మాత్రం సత్యం కాదు. ఇది వాస్తవానికి విరుద్ధం. సృష్టికర్త విశ్వప్రభు అయిన అల్లాహ్ అందరికీ దేవుడు. సృష్టికర్త అందరికీ ప్రభు. కనుక మనమందరము ఈ సత్యాన్ని గ్రహించాలి. గ్రహించినప్పుడే మన ఈ దేశం శాంతికి సామరస్యానికి నిలయంగా అలరారుతుందని మనం ఆశించవచ్చు. మానవులందరి హృదయాలు కలుస్తాయని మనం ఆశించగలం. కారుణ్య ప్రభైన అల్లాహ్ మనందరికీ సత్యాన్ని అవగాహన చేసుకుని ఆ సత్యామృతాన్ని ఆస్వాదిస్తూ ఆ సత్యానికి కట్టుబడి జీవించే సద్బుద్ధిని, శక్తిని అనుగ్రహించుగాక. ఆమీన్. వాఖిరు దావానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్.